ఇది వచ్చి నైట్ అనమాట. నైట్ అయితే మజ్జిగ తీసుకున్నాను. మజ్జిగ కదండి, ఇది పెరుగు ప్యాకెట్. పెరుగు ప్యాకెట్లో పెరుగు అయితే ఇలా పిండేస్తున్నాను అనమాట. ఇది ఏం చేస్తున్నానో చూడండి మీరైతే. ఇది అయిపోయింది, పెరుగు కొంచెమే ఉందండి, అయినా సరిపోతుంది మరి. సాల్ట్, ఇది
ఇగో కొంగ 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 ఇదిగో కొంగ
వచ్చేస్తున్నాయంట, మీద ఫోన్లు వచ్చేస్తున్నాయంట. చదువు పిల్లడికి, పిల్లడేమో తమ్ముడు, పుట్టుకాల అబ్బాయికి పుట్టే పిల్లలు, ఈ పెద్ద పిల్ల ఒక అబ్బాయి చనిపోయాడు.
ఎక్కడ ఉంటున్నారు?
స్కూల్లో కట్టించుకున్నారు
వెళ్ళి అక్కడ టవలేస్తుంది, టవలేస్తుంది, టవలేస్తుంది. ముక్కు తీయి ముక్కు.
మా అమ్మమ్మ హరిదాసుకి టవలేసింది, సన్మానం చేసింది.
బిర్యానీ తెప్పించారండి వచ్చేసరికి తినమనేసి. మా అమ్మగారికి నేనంటే ఎంత ప్రేమో, మొఖం చూడండి ఎలా ఎట్టిందో. అదిగోండి బిర్యానీ, మా అమ్మకి ఇష్టం జాయింట్ బిర్యానీ వేస్తున్నారు మనకి. జాయింట్ ఇష్టం ఉండదు కానీ ఈ జాయింట్ బిర్యానీ బాగుంటుంది. జాయింట్ మొత్తం కాదు, నాకు చిన్న ముక్క వేస్తారు ఇందులో. ఆద్యగాడు తింటున్నాడు, సంజుగాడు ఆడుతున్నాడు. అగో జాయింట్ ముక్క మొత్తం నాకే వేసేసినట్టు బిల్డప్ ఇస్తారు కానండి, కొంచెమే వేస్తారండి. ఇలా ఇస్తే సంతోషమేనండి, జాయింట్ ఇస్తే సంతోషమేనండి.
వీళ్ళు తినకుండా ఇంత లావు అయిపోయారండి.
థమ్స్అప్ కూడా తెచ్చారు చూడండి, వెనకాల ఉంది థమ్స్అప్.
ఉల్లిపాయలు కోసారు అని చెప్పా. ఉల్లిపాయలు కోసావా ఇచ్చారా మమ్మీ?
కోసాను.
తీసుకో అమ్మో ఇది.
ముందు కొంచెం ఎంజాయ్ చేయను. వావ్ సూపర్ నువ్వు.
బాగుంది.
బిర్యానీ రాజమండ్రి మిలిటరీ హోటల్ ఉంది కదండి, మెయిన్ రోడ్డు ఆకృతి ఆపోజిట్లో ఉంటుంది, అక్కడ తెచ్చుకుంటాం అనమాట.
ఆకృతి అక్కడ ఉందా? ఇంకెక్కడా లేదా ఆకృతి? ఆకృతి
ఒక దుకాణం ఉంటుంది
మెయిన్ రోడ్లో.
మినీ ఆకృతి, పెద్ద ఆకృతి కూడా మెయిన్ రోడ్లో అక్కడే ఉంటాయి.
మెయిన్ రోడ్లోనే ఉంటాయి అయితే.
మా షాప్ పక్కన మినీ ఆకృతులు డ్రెస్ మెటీరియల్, పెద్ద ఆకృతి ఏమో ఇక్కడ మిలిటరీ హోటల్.
మనం వెళ్ళాం కదా ఒకసారి, దాని ఆపోజిట్ జాయ్ ఆలుక్కాస్ పక్కన.
అవునవును.
ఆ? మనం వెళ్ళిన చోట అది ఒకటే కదా ఉంది ఆకృతి, ఇంక లేదు కదా.
మనం కారు పెట్టాం కదా మిలిటరీ హోటల్ అందులోనే.
ఆ, ఆ. ఎలా ఉంది మరి? జాయింట్ వేసుకో.
ఎప్పుడులాగా ఉంటుంది. ఇవాళ వీడియో తీస్తున్నామని ఈ అనేస్తామా?
జాయింట్ తీసేసుకో, నాకు ముక్కలు ఉంచు.
తెలివైన వాళ్ళు అలాంటి వేస్తారండి.
తెలివైన వాళ్ళు ఏం కాదండి. అదిగో నా ముక్క అది, ఆవిడ ముక్క అదండి, మా అమ్మగారి ముక్క.
ఇందులో ముడిసే ఉంటుంది కదండి.
అవునులేండి, అది కూడా చూసి చెప్పు. మిలిటరీ హోటల్లోకి ఎంత రేటింగ్ ఇస్తారండి మీరు? చాలులేండి.
మేము 5 5 ఇచ్చేస్తామండి.
అవునండి. మదీనాకి ఎంత ఇస్తారండి? మదీనా ముబారక్క నిడదవోలు.
మదీనా.
మదీనా దగ్గర కూడా బాగుంటుంది,
దానికి ఇవ్వచ్చు 5 5.
బాగుంటుంది అక్కడ. ఓకేనా? బాగుందా?
Fish curry ఈరోజు చేపలు ఇచ్చుకున్నాను. ఇదిగో చేపలు కింద ఎట్టకూడదు, నీచు అయిపోద్ది, వాసన వచ్చేస్తుంది.
వాసన
తింటారా? నువ్వు తింటావమ్మా చేపలు? అన్నీ తింటావైతే బోలు తింటావంటే నా బంగారం తినే అన్నీ తింటాడంటే, బోలు తింటాడంటే తమ్ముడు. ఏంటి బాబు?
బాగుంటాయి కదా సంజు? బాగుంటాయా? ఆగు, అందులో పెట్టుకుని పట్టుకెళ్ళిపోతాను.
ఎందుకు తీసేస్తాను.
లేవండి.
బయట వేసేస్తున్నారు. నేనైతే తోమేసుకుంటాను. ఓయ్
ఆ, అక్కడే.
అక్కడ పోసుకో.
టీ తాగిందా?
చేపల పులుసు తాగింది. అయిపోయాయి. కుక్కరు అది గిన్నె కూడా ఇచ్చేతావా?
ఇచ్చేస్తాను, గిన్నె కూడా ఇచ్చేస్తాను.
నీకేనా?
నీళ్ళు పెడుతున్నారు సాయి గారు, నీళ్ళు పెడుతున్నారు. బాటిల్స్ అన్నీ ఏమైపోయినాయి? ఒక బాటిల్ లేకుండా అయిపోయినాయి. ఫ్రిడ్జ్ పైన ఒకటి ఉంది, అక్కడ తొట్లో రెండు పాడేశారు. ఉంచే ట్యాంక్ ఫుల్ అయిపోయినాయి. తీసేది పైకి తీసేస్తుడు. అలా తుడు క్లీన్గా వెళ్ళిపోద్ది. అంతేగాని దాన్ని ఉత్తుతుంటే భయపడినట్టు ఉంది నువ్వు. అది కూడా కడగాలి పైన.
ఏది? ఇదా?
అదే కిటికీ గట్టు నూనె చెట్టు చూడు ఎంత ఉందో.
ఏది?
టైం ఉంటే ఇల్లు కడుక్కొచ్చేయడమే శుభ్రంగా కింద మట్టికి. చిరాకుగా ఉంది. ఈ కుక్క పిల్ల నన్ను ఉచ్చపోసేసింది ఓను.
తడిగుడ్డ పెట్టేస్తాను.
ఎప్పకుండా దాన్ని అసలు. అవి తీసేసే వాటర్ బాటిల్ గట్ట అవి తీసేసి అక్కడి నుంచి ఒకసారి తోమ సరిపోతుంది. మేము చేపలు తీసుకున్నామండి. ఇంకా ఈరోజు అయితే చేపల పులుసు పెడదాం అనుకుంటున్నాను. అన్నీ పెట్టినా పులుసు కొన్నే పెట్టినా అని అడిగితే పిల్లలేమో ఏం సమాధానం చెప్పట్లేదు అనమాట. ఈ పిల్ల అయితే ఇలా అంట్లు తోముకుంటుంది. ఈ పిల్లోడు ఇంకా ఫోన్ ఎట్టు కూర్చుంటాడు ఇలాగా. ఈ పిల్లోడు పని పాట ఏముండదు చూడు ఎలా పడుకున్నాడు. ఇంకా నేనైతే అంతమాను ఈ టీతోనే ఉంటాను. టీ పెట్టుకున్నానండి. ఈ స్లాంగ్ అయితే సత్యవతి విలేజ్ ఉమెన్ అబ్బులు గారిది అనమాట. ఎలాగుంటుంది అనేది ట్రై చేసాను, బాగానే వచ్చింది. ఇంకా పొద్దున్న అయితే టీ పెట్టుకుంటున్నాం, పని అంతా అయిపోయింది. కింద బాత్రూమ్ కడిగేసాము, పై బాత్రూమ్ సాయంత్రం కడగాలి, ఇల్లు కడగాలి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ అయితే ముందు స్నానం చేసి ఎలా ఇల్లు కడగాలని ఆలోచిస్తున్నాం అనమాట. ఇల్లు కడిగేసుకుందామా?
తడిగుడ్డ నేను ఎత్తుకొచ్చేస్తానులే,
తడిగుడ్డొద్దు, ఇల్లు కడగాలి.
మధ్యాహ్నం కడుగుతానులే.
మధ్యాహ్నం కడుగుతావా? పొద్దున్నే కడిగేసుకుంటే పని వదిలిపోద్ది కదమ్మా. పిల్ల మాట వినదు. ఆనపకాయ చూడండి, బుల్లి ఆనపకాయ, 2 ఆనపకాయలు తెచ్చారు మా పెద్దనాన్న అయితే. ఒకటేమో చెల్లి తీసుకుంది, ఒకటేమో నాకు ఇచ్చింది. దీంతో అయితే కాఫీ హల్వా చేద్దాము, అదొక స్పెషల్ వీడియో చేద్దాము. ఇంకా టీ అయితే మంచిగా మరుగుతుంది.
నాకు కూడా ఇట్టవా నీకు ఇట్టవా?
2 టీలు పెట్టాను, ఎవరు కావాలంటే అలా తాగొచ్చు. మసాలా ఆడేసానండి చేపల పులుసులోకి. ఉల్లిపాయ టమాటా కోసుకుంటే సరిపోతుంది. పనంతా ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఇంకా ఎన్నిసార్లు తీసినా ముందుకు వస్తుంది. చిగ్గులేని అదవా, చిగ్గులేని అదవా. ఇడ్లీ పిండి ఇడ్లీ వేసుకుంటాం ఇవాళ.
ఏంటమ్మా?
ఇడ్లీ పిండి ఇడ్లీ వేసుకుంటాను అంటున్నాను. ఈ పిల్లని కొనుక్కునే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక కామెంట్ అవుతే పెట్టండి. ఈ పిల్లని అమ్మేస్తామన్నమాట. పిల్ల పొద్దున్నే సాయంత్రం దాకా అంటే ఏడుస్తూనే ఉంటుంది ఈ పిల్ల. ఇంకా గోళికాయలు, గాలిపటాలు ఎగరేస్తాం, ఇవన్నీ ఎక్కువైపోయినాయి బుడ్డాళ్ళు. ఈది నుండి ఏళ్ళే.
ఇంటికి వెళ్తాను.
వెళ్ళిపో తమ్ముడాడి,
జడ్జలు ఇంట్లో ఉన్నట్టున్నారు.
ఇలా కేకేయండి. తాగే చల్లారిపోతుంది, తాగే చల్లారిపోద్ది. మీకు ఈ చెవులీల గురించి చెప్పలేదు కదా, ఎలా ఉన్నాయి బుట్టలు? మా చెల్లి నేను కలిపి తీసుకున్నామండి. 400 అయితే పడాయి అనమాట.
ఎందులో
ఆయన దగ్గరే, సోమవారం ఆయన దగ్గర
400 ఇచ్చారా?
400.
ఇచ్చారా?
ఆడు ఏ టైంలో ఎలా ఉంటాడో చెప్పలేం. అయినా బాగున్నాయి కదా? పిన్నివి నాయి కలిపి 800. ఎలా ఉన్నాయో కామెంట్ అయితే పెట్టండి.